లేకపోతే మీరు వాంటెడ్లీగా అన్నారా ఆ మాట, ఆ వ్యాఖ్య?
నేను కదా అంది.
మీరే, మీ గురించి.
నన్ను అడుగుతున్నారు కదా క్వశ్చన్.
సంవత్సరం క్రితం డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజు
అన్నా, రాజశేఖర్ అన్న, కొద్దిగా జరగరా.
ఈ యొక్క ఘటన జరగడం చాలా దురదృష్టకరం. మళ్ళా సంవత్సరం తర్వాత పునరావృతం అవుతుందంటే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కేవలం దళిత కాలనీలో మరి ఉండే విగ్రహాలకే పరిమితం అవుతారు, లేకపోతే దళిత నాయకుడు అనే ఒక వక్రబుద్ధితోటి ఆలోచిస్తున్నటువంటి మరి వ్యక్తులు ఇంకా ఈ సభ్య సమాజంలో ఉండడం అనేది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం, ముఖ్యంగా ఈ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వారి నియోజకవర్గంలో ఈరోజు ఇది జరగడం చాలా చాలా దురదృష్టకరం. దీన్ని ఏ రాజకీయ కోణం ఉన్నా కూడా, ఎవరైనా కూడా, ఏ పార్టీ ఉన్నా కూడా ఇలాంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటం కానివ్వండి, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు కానివ్వండి, కేవలం దళిత వాడల్లో, దళిత కాలనీలో మాత్రమే ఉండాలి, అక్కడే వెలయాలి, అక్కడే దానికి పరిమితం చేయాలనే ఒక ఆలోచన అనేది చాలా దారుణం, చాలా దారుణం ఇది. ఈరోజు ఈ రాష్ట్రానికి, దేశానికే స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకత్వం అందించినటువంటి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున 125 అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ మహాశిల్పాన్ని అందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు. ఆయన యొక్క స్ఫూర్తి, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, ఆ యొక్క భావజాలం యావత్ భారత జాతి గర్వించదగ్గ ఒక అంశంగా పరిగణించి ఆ విధంగా చేయడం మరి ఈరోజు మనం చూసాం. కాబట్టి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళిత కాలనీకి కానివ్వండి, దళిత వాడలకే పరిమితం కాదు, ఆయన ఒక జాతి సంపద. కాబట్టి ఈ ఆలోచన ధోరణిలో ఇంకా ఈ మూస విధానంలో ఎవరైనా ఆలోచిస్తుంటే అలాంటి వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీని మీద ఇప్పుడే మరి ఇప్పటికే జరుగుమల్లి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద ఎస్సీ కమిషన్ కూడా మరి పర్యటించి వాస్తవాలన్నింటినీ కూడా మరి వెలికి తీసి ఖచ్చితంగా దోషిని శిక్షించాలని చెప్పి నేను డిమాండ్.